Welcome to Qube TV. నేను మీ యాంకర్ చార్మి. గత 2 రోజులుగా అటు చాక్లెట్ అలాగే ఐస్ క్రీమ్ ఫ్యాక్టరీల మీద ఎంతోమంది పోలీసులు వెళ్ళి సర్చ్ చేస్తే అక్కడ ఎన్నో కుట్రలు అనేటివి బయటపడడం జరిగింది. అయితే చిన్నారులు చాలా ఇష్టంగా తినే చాక్లెట్లలో కూడా ఇలాంటి కల్తీలు చేయడం వల్ల ఎంతోమంది చిన్నారుల ప్రాణం మీదకి వస్తుంది. అయితే ఇదే టాపిక్ మీద మనతోని మాట్లాడేందుకు ప్రముఖ doctor Prabhukumar sir, senior consultant physician and diabetologist sir ఉన్నారు. సార్తోని మాట్లాడి అసలు ఇలా తినడం వల్ల, అలాంటి కల్తీ చాక్లెట్లు, ఐస్ క్రీమ్లు తినడం వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి ఏంటని తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
సార్, రీసెంట్ టైమ్స్లలో న్యూస్లో మనం చూస్తున్నాం, చిన్నపిల్లలకి ఏదో చాక్లెట్ అనేది కానివ్వండి, ice cream కానివ్వండి, చాలా ఫేవరెట్. అంటే అదొకటి ఉంటే చాలు. ఇంకా సమ్మర్ కావడంతో ఇంకెక్కువగా అడుగుతూ ఉంటారు. అండ్ కల్తీ, అసలు చిన్న చిన్న చాక్లెట్లలో కూడా ఎన్నో రసాయన పదార్థాలు కలుపుతూ చాలా కెమికల్స్ ఎన్నో రోజుల తరబడి పక్కకు పెట్టినవి ఇప్పుడైతే మార్కెట్లోకి బయటకు వస్తున్నాయి సార్. సో అవి తినడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి సార్?
జనరల్గా ఇప్పుడు మనం గమనిస్తే ఏమవుతుందంటే, ఈ చాక్లెట్ కానీ ice cream కానీ పిల్లలు బాగా ఇష్టపడి తినేటువంటి, పిల్లలకి బాగా ఇష్టం జనరల్గా స్వీట్స్ అన్నా, ice cream అన్నా, చాక్లెట్స్ అన్నా, పిల్లల్ని మారం చేయకుండా స్కూల్కి పంపించాలంటే కూడా కావాల్సింది చాక్లెట్సే. కాబట్టి ఈ చాక్లెట్స్ ఎంతో ప్రాముఖ్యత కలిగినవి. అందుకని ఈ చాక్లెట్స్ మ్యానుఫ్యాక్చరింగ్స్కి food and safety regulations authorities చాలా కేర్ఫుల్గా తయారు చేయాలి. చాక్లెట్స్ కానివ్వండి, ice creams కానివ్వండి, ఇవన్నీ కూడా ఫేవరెట్స్ పిల్లలకు కానివ్వండి, పెద్దలకు కానివ్వండి, వీళ్ళందరూ కూడా చాలామందికి, ముఖ్యంగా పిల్లలకి బాగా ఇష్టం. కొంతమంది పెద్దలకి ice creams అంటే చాలా ఇష్టం, రకరకాల ice creams తింటాం. కొంతమంది ice cream తింటేనే నిద్రపోయే వాళ్ళు కూడా ఉంటారు. ice cream అంటే అంత ఫేవరిజం ఉన్నటువంటి వాళ్ళు చాలామంది. ముఖ్యంగా ఆడపిల్లలు కూడా బాగా ఇష్టంగా ఐస్ క్రీమ్లు, చాక్లెట్స్ తింటూ ఉంటారు. అయితే వీటికి సర్టెన్ స్టాండర్డ్స్ ఉన్నాయి ప్రిపరేషన్కి, ఎట్లా చేయాలి ఏంటని. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ కంపెనీస్ అన్నీ కూడా ఏ విధంగా తయారు చేస్తున్నాయని గమనిస్తే బాధాకరం. ఎందుకంటే వాళ్ళు వాడుతున్నటువంటి నీళ్ళల్లో ఎటువంటి స్టాండర్డ్స్ లేవు. నీళ్ళు చాలా ఇంపార్టెంట్. మనిషి జీవన మనుగడ విధానానికి నీళ్ళు ఎంతో అవసరం. ఒంటి నిండా మనకు నీళ్ళు ఎక్కువ ఉంటాయి, ఎక్కువ వాటర్ శాతం మన శరీరంలో ఉంటుంది.
70% అవును సార్.
అలాంటి వాటర్ ఏమవుతుంది, వాళ్ళు ఇష్టానుసారంగా నీళ్లు, క్లీన్ లేని నీళ్లు, అన్హైజీన్ కండిషన్ అంటే పరిశుభ్రత లేనిటువంటి ప్రదేశాలు ఒకటి పరిశుభ్రత లేకపోవటం, రెండు వాటర్ బాగాలేకపోవటం. వాటర్ ఎలాంటి వాటర్, మామూలుగా ఇక్కడ ట్యాప్లో పట్టిన వాటర్, వాటిలో ఇష్టానుసారంగా చేతిలో పెట్టేయటం, ఇలాగా తెలుసా ఉన్నటువంటి టంబ్లర్స్, వాడుతున్నటువంటి ఆ టంబ్లర్స్ ఏదో బకెట్స్ కానివ్వండి, టంబ్లర్స్ పెద్ద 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 హుండీలు లాంటివి కానీ వాటర్ అవన్నీ కూడా శుభ్రత లేకుండా, వాటిని క్లీన్ లేకుండా ఉన్నాయి. వీటి వల్ల ఏంటి నష్టం? ఇలాంటి వాటర్ వల్ల జనరల్గా బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్, ముఖ్యంగా బ్యాక్టీరియాలు చూసుకుంటే సాల్మొనెల్లా టైఫీ, సాల్మొనెల్లా పారాటైఫీ, తర్వాత ఈకోలై బ్యాక్టీరియాలు, కోలిఫార్మ్స్ బ్యాక్టీరియాస్ అన్నీ కూడా నీళ్ళల్లో ఉంటాయి. అందుకని మనం చాలాసార్లు నీళ్ళని కాచి చల్లార్చుకొని తాగండి, వాంతులు విరోచనాలు కాకుండా కాపాడుకోండి అని చెప్తుంటాం. కాబట్టి ఈ నీళ్ళని వాడటం వల్ల ఏమవుతుందంటే పిల్లల్లో వాంతులు విరోచనాలు, మీరు చూస్తుంటే ఈ ఎండాకాలంలోనే ఎక్కువ ఇలాంటి జబ్బులు వచ్చి పిల్లలు ఏ ice cream తిన్నారంటే, పిల్లలు ఏదో చాక్లెట్లు తిన్నారు, హాస్పిటల్ పాలయ్యారు, విషపూరితంగా తయారయ్యారు, ఇన్ఫెక్షన్ వచ్చిందంట అంటుంటారు. ఏమవుతుంది ఇక్కడ? వాంతులు విరోచనాలు ఎక్కువ రావటం. ఎప్పుడైతే వాంతులు విరోచనాలు ఎక్కువ వస్తాయో శరీరంలో నీటి శాతం తగ్గిపోయి పిల్లల్లో సోడియం పొటాషియం తగ్గిపోయి, సోడియం పొటాషియం క్లోరైడ్స్ తగ్గిపోయి ఏమవుతుంది పిల్లలకి నీరసించిపోయి చర్మం అంతా దగ్గర వెళ్ళి కళ్ళు గుడ్డు లోపలికి వెళ్ళిపోయి చర్మం అంతా ట్రైగర్, ఎప్పుడైతే చర్మం చక్కగా కనపడతా లేకుండా ఒత్తిడి దగ్గరికి చర్మం దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటుంది. అంటే టర్బిడిటీ అవి లేకుండా కూడా చర్మంలో ఉండాల్సినటువంటి తేమ లేకపోవటం, ఇవన్నీ జరిగి పిల్లలకి ప్రాణాంతకమయ్యేటువంటి అవకాశం ఉంది. అంటే లోపల శరీరం అంతా పాడైపోయేటువంటి అవకాశం ఉంది. ఇది ఒక సమస్య ఇమీడియట్గా మనకు కనిపించేది. ఇది గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ డిసీజ్ అంటాం. పొట్టకి సంబంధించినటువంటి సమస్య ఇది, పొట్ట పేగులకు సంబంధించిన సమస్య ఇది. దీంట్లో ఇన్ఫెక్షన్ కనుక ప్రాణాంతకంగా మారితే అవి కాస్త లివర్లు, కిడ్నీలు, ఊపిరితిత్తులు, హార్ట్ మీద డ్యామేజ్ అయ్యి చనిపోయేటువంటి అవకాశం ఉంది చిన్నపిల్లలు. అదేవిధంగా లాంగ్ స్టాండింగ్ ఇట్లాంటివే కంటిన్యూస్గా తింటూ ఉంటే, చాక్లెట్లు, బిస్కెట్లు ఇలాంటివన్నీ, ice creams, చాక్లెట్లు, ఐస్ క్రీమ్లు కంటిన్యూస్గా తింటూ ఉంటే వీటిలో నిలవ ఉండటం కోసం కొన్ని పాటి హెవీ మెటల్స్ కూడా వాడుతూ ఉంటారు. తర్వాత ఈ కెమికల్స్ వాడుతూ ఉంటారు. కెమికల్స్, ఈ కలర్స్, ఆర్టిఫిషియల్ కలర్స్, ఈ ఆర్టిఫిషియల్ కలర్స్ ద్వారా శరీరంలో ఏమవుతుంది, ఎలర్జీ వస్తుంది. శరీరానికి ఎలర్జీ, లోపల ఆర్గాన్స్కి డ్యామేజ్. అంటే ప్రతిదీ మన లివర్లో మార్పు చెందుతుంది. ఏ ఆహారం తిన్నా లివర్లో మెటబలైజ్ అవుతుంది. లివర్లో కంటిన్యూస్గా లోడ్ అవటం, కిడ్నీల మీద భారం పట్టడం, ఈ విధంగా ఇవి కంటిన్యూస్గా ఈ కెమికల్ శరీరాన్ని దాడి చేయటం వల్ల, ఇలా అంటే మనం తెలియక తింటూనే ఉంటున్నాం కంటిన్యూస్గా, దీనివల్ల కిడ్నీలు డ్యామేజ్ అవ్వటం, ఇలాగా ఒక్కోసారి మెదడు నాడీ వ్యవస్థ డ్యామేజ్ అయిపోవటం వల్ల, ఎప్పుడైతే మెదడు నాడీ వ్యవస్థ డ్యామేజ్ అవుతుందో పిల్లల్లో ఐక్యూ లెవెల్స్ తగ్గి వాళ్ళకి చదువు మీద శ్రద్ధ లేకపోవటం, జనరల్గా లెడ్, తర్వాత క్యాడ్మియము, ఇలాంటి కాపర్ లాంటి కొన్ని కొన్ని పదార్థాలు వీటి నిల్వ కోసం వాడుతూ ఉంటారు. ఇవి మోతాదుకు మించి గనక ఉంటే ప్రాణాంతకం అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వీటి వల్ల లాంగ్ స్టాండింగ్లో కార్సినోజెనిక్గా మారే అవకాశం ఉంది, అంటే క్యాన్సర్గా మారేటువంటి అవకాశం ఉంది, క్యాన్సర్ జబ్బు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇట్లాంటివన్నింటినీ కఠినంగా వ్యవహరించి, ఎందుకంటే ఇది తిండి, మన కడుపులోకి వెళ్తున్నటువంటి ఆహార పదార్థం. ఆల్రెడీ మనం బోల్డంత పెస్టిసైడ్స్ వేసి, కెమికల్స్ వేసి పంటలు పండించుకొని, పంటల్లో కూడా ఆల్రెడీ ఏ కెమికల్స్, పెస్టిసైడ్స్ ఇవన్నీ కూడా. కాబట్టి ఇవన్నింటినీ మనం పరిగణలోకి తీసుకుంటే చాలా ఇబ్బందికరమైనటువంటి సన్నివేశం ఇది, చాలా బాధాకరం కూడా. ప్రభుత్వం వీళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకోవాలి. మన చుట్టుపక్కల మన ఏరియాలో ఇలాంటి జరుగుతుందని తెలిస్తే కూడా వెంటనే ఫుడ్ సేఫ్టీ అధికారులకి మనం ఇన్ఫార్మ్ చేయటం కానివ్వండి, లేదు 100కి డైల్ చేయటం కానివ్వండి, చేయటం ద్వారా మనం కూడా మన వంతు కృషి పేరెంట్స్గా కానివ్వండి, సిటిజన్స్గా కానివ్వండి, చుట్టుపక్కల జరుగుతున్నటువంటి ఇలాంటివి ఏమైనా మన చుట్టుపక్కల జరుగుతుంటే ప్రాపర్ స్టాండర్డ్స్ కనుక లేకపోతే వాటిపైన తప్పకుండా ఫిర్యాదు చేసి, ఎందుకంటే ఇది చిన్నపిల్లల ప్రాణాలతో చెలగాటం కాబట్టి పిల్లలు ఇష్టంగా తినేటువంటి చాక్లెట్స్ కానివ్వండి, ఐస్ క్రీమ్స్ కానివ్వండి, మంచిగా ఏ ఆహారం అయినా సరే certain food safety regulations, standards follow అవ్వాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ రకంగా తయారు కాకపోతే కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాల్సిందిగా మనం ప్రభుత్వాన్ని అడగచ్చు, మనం కూడా ఫిర్యాదు చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా జాగ్రత్త కనుక మనం పడితే భావి తరాలకి మంచి జీవితాలు ఇచ్చిన వాళ్ళం అవుతాం.
సో సార్, ఎలాగో సమ్మర్ కాబట్టి ఖచ్చితంగా పిల్లలు ఐస్ క్రీమ్స్ అయినా చాక్లెట్స్ అయినా తినకుండా ఉండలేరు. అండ్ అలాగే ఈ మధ్య కొత్త కొత్త డ్రింక్స్ కూడా వస్తున్నాయి. సో సమ్మర్స్లో పిల్లలు హెల్తీగా ఉండాలి అంటే, వీటి నుంచి దూరంగా ఉండాలంటే పిల్లలకి ఎలాంటి ఫుడ్ పెడితే మంచిది సార్?
జనరల్గా మనము ఇంట్లో అన్నీ తయారు చేసుకోవచ్చమ్మా. ఈరోజు ఫెసిలిటీస్ పెరిగాయి. బయట ఉన్నటువంటి ఐసులు కానివ్వండి, ఐస్ క్రీమ్లు కానీ మంచివి కావు. ఇప్పుడు మనం చూస్తున్నాం టీవీలు, మీడియాల దయ వల్ల అన్నీ క్లియర్గా కనపడుతున్నాయి. ఏ విధంగా మనకి కనపడుతుంది వ్యవస్థ, ఏ విధంగా ఈ వాటర్ ఉంటుంది అని, మనం ఎంత పారిశుద్ధ్య లోపం ఉంది, ఎంత అన్క్లీన్గా, ఎంత అన్హైజీన్గా ఉందన్న విషయాన్ని మనం మీడియా మాధ్యమాల ద్వారా చూసాం. కాబట్టి ఈరోజు మనకి డీప్ ఫ్రిజిరేటర్స్ ఉన్నాయి. ఫ్రిడ్జ్ల్లో పిల్లల్ని ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు మనమే ఫ్రెష్ ఫ్రూట్స్ తోటి చక్కని ఐస్ క్రీమ్స్ తయారు చేయొచ్చు, ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. కావాల్సినటువంటి ఫ్రూట్స్ని వేసి నీళ్లు పోసి, లేదా పాలు పోసి, పాలు నీళ్లు లేకపోతే హార్లిక్స్ పౌడర్ కలిపి అవన్నీ ఫ్రిడ్జ్లో పెడితే అదే మిల్కీ ఐస్ క్రీమ్గా మారిపోతాయి. అరగంట గంటల్లో డీప్ ఫ్రిడ్జ్లోంచి తీసి పిల్లలకి మనం చక్కని ఫిల్టర్ వాటరు చక్కని నీళ్ళతోటి తయారు చేసుకొని మనం ఇవ్వచ్చు. ఇవి కాకుండా అంటే ఐసుల వల్ల ఎంతైనా సరే ఐసుల వల్ల వైరల్ ఇన్ఫెక్షన్స్, జలుబు దగ్గులు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ స్వీట్ థింగ్స్ వల్ల జనరల్గా ఈ స్వీట్ ఏదైతే ఉందో ఎక్కువ స్వీట్ని కనుక కన్జ్యూమ్ చేస్తే చిన్నపిల్లల నుంచి పెద్ద పిల్లల దాకా ఊబకాయం కానివ్వండి, ఇతర ఆరోగ్య సమస్యలు కానివ్వండి, డయాబెటీస్ కానివ్వండి, మనం ఎక్కువ షుగర్ తింటే డయాబెటీస్, డయాబెటీస్ దగ్గర నుంచి బీపీ, బీపీ నుంచి గుండె జబ్బులు, చిన్నపిల్లల నుంచే మనం అన్ని జబ్బుల్ని త్వరగా ఇచ్చినట్టు వాళ్ళు అవుతాం. కాబట్టి పోషకాహారాలు తీసుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మంచిగా పోషకాహారాలు ఇంట్లోనే తయారు చేసి ఇవ్వటం. ఎండాకాలం కాబట్టి చల్లని పానీయాలు, రాగి మాల్టు అంబలు అంటారు, చక్కగా మజ్జిగ పోసి మంచి అంబలు దాపటం పిల్లలకి ఒకటైతే, రెండు సగ్గు బియ్యంతో రకరకాల ఐటమ్స్ చేయొచ్చు. సగ్గు బియ్యం మంచిది, బార్లీ నీళ్ళు ఎండాకాలం మంచిది. తర్వాత ఇలాగ అనేక ఐటమ్స్, పుచ్చకాయ నీళ్ళు, పుచ్చకాయ జ్యూసు, అంటే మస్క్ మెలాన్ జ్యూసు, ఎండాకాలం కాబట్టి నీటి శాతం ఎక్కువ ఉండేటువంటి ఆహార పదార్థాలు, వాటర్ మెలాన్, కోకోనట్ వాటర్, మజ్జిగ, నిమ్మకాయ నీళ్ళు, షర్బత్, నిమ్మకాయ షర్బత్ అద్భుతంగా తయారు చేసుకోవచ్చు ఇంట్లో. ఇలాగ అనేక రకమైనటువంటి న్యాచురల్ జ్యూసెస్, ఆరెంజ్ జ్యూస్ చేసుకోవచ్చు, బత్తాయి జ్యూస్ చేసుకోవచ్చు. వీటినే ఫ్రిడ్జ్లో పిల్లల కోసం వాటినే చక్కెర కొంచెం కలిపి, తక్కువ మోతాదు చక్కెర కలిపి చిన్నగా అంత ఉప్పేసి ఫ్రిడ్జ్లో పెడితే, అదే ఒక గ్లాస్లో పెట్టి, ప్లాస్టిక్ గ్లాస్లోనే ఏదో ఒక గ్లాస్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెడితే, డీప్ ఫ్రిడ్జ్లో అది ఐస్ క్రీమ్గా, ఐస్గా మారిపోతుంది. చక్కగా పిల్లలు తింటారు దాన్ని. సో ఈ రకంగా అనేక ప్లాన్స్ చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ క్లైమేట్కి తగ్గ సుగంధి వాటర్ అంటారు, సబ్జా నీళ్ళు అంటారు, చియా నీళ్ళు అంటారు, చియా గింజలతో చియా నీళ్ళు అంటారు. ఇలాగా అనేక రకమైనటువంటి చల్లని పానీయాలు, శ్రేష్టమైనటువంటి పోషక విలువలతో కలిగినటువంటి పానీయాలు మనకి అవైలబిలిటీ ఉన్నాయి మార్కెట్లో. వీటిని తెచ్చుకొని ఇంటికి మనం ఈ సబ్జా గింజలు కానివ్వండి, చియా సీడ్స్ కానివ్వండి, కొబ్బరి నీళ్ళు కానివ్వండి, తర్వాత మజ్జిగ నీళ్ళు కానివ్వండి, నిమ్మకాయ నీళ్ళు కానివ్వండి, ఇలాగ అనేక రకమైనటువంటి షర్బతులు న్యాచురల్గా తయారు చేసుకొని పిల్లలకి ఆహ్లాదకరంగా చల్లగా ఇంట్లోనే మనం తయారు చేసుకొని అద్భుతంగా కనుక పిల్లలకి ఈ ఎండాకాలం కనుక ఇస్తే వాళ్ళ కోరిక తీరినట్టయిద్ది, మన పని పూర్తయినట్టయిద్ది. బయట వస్తువులు, పాడైపోయిన వస్తువులు మనం తినకుండా జాగ్రత్త పడటం. ఎందుకంటే ఆరోగ్యం పాడైతే హాస్పిటల్ బిల్లు, హాస్పిటల్లో చేర్చడం, హాస్పిటల్కి డబ్బులు కట్టడం, ఇదంతా ఒక పెద్ద ప్రాబ్లం, ఆర్థికంగా సమస్య. ఇన్ని సమస్యల నుంచి మనం పరిష్కారం చెప్పగలిగిన వాళ్ళం అవుతాం.
Thank you sir. So చూశారు కదా, చిన్నపిల్లలకి మనం ఎలాంటి ఫుడ్ని పెట్టాలి అని అనుకున్నప్పటికీ ప్రతి ఒక్క పేరెంట్కి ఖచ్చితంగా టెన్షన్ ఉంటుంది. ఎందుకంటే ప్రతి దాంట్లో కల్తీ రావడం వల్ల, ఇప్పుడు ఆఖరికి చాక్లెట్ ఐస్ క్రీమ్లో కూడా కల్తీ రావడం వల్ల తింటే బ్రాండెడ్వి ఎట్ that spot అక్కడికి వెళ్ళి తినడం బెటర్. అండ్ అలాగే సార్ చెప్పినట్టు ఇంట్లోనే మనము న్యాచురల్గా తయారు చేసుకోవచ్చు ఫ్రూట్స్తోనే, అలాగే లెమన్ జ్యూసెస్, అన్ని జ్యూసెస్ తాగడం వల్ల హెల్త్ చాలా బెనిఫిట్స్ ఉంటాయని కూడా సార్ చెప్పడం జరిగింది. సో చూశారు కదా, ఇది ఇవాళ వీడియో. ఇంకోసారి మళ్ళీ కలుస్తాం. అంటే నేను కీప్ వాచింగ్ QubeTV.